అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైఎస్ఆర్సీపీ శ్రేణులకు తప్పుడు కేసులతో భయభ్రాంతులకు గురి చేస్తున్న అధికార పార్టీ చర్యలకు ఏ ఒక్కరూ అధైర్యపడవద్దన్న ఎమ్మెల్సీ డీసీ గోవిందారెడ్డి అన్నారు. Badvel municipal vice chairman Gopalaswamy బెయిల్పై విడుదలైన సందర్భంగా ఈరోజు ఎమ్మెల్సీ డీసీ గోవిందారెడ్డి వారి ఇంటికి వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పి భరోసానిచ్చారు. సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ అక్రమ కేసులు బనాయించారన్నారు. రాజకీయ కక్ష సాధింపులతో వారు సంక్రాంతి పండగ పూట కుటుంబ సభ్యులకు దూరంగా జైల్లో ఉండటం బాధాకరమని, వారి కుటుంబ సభ్యుల మనోవేదనను చూసినప్పుడు చాలా బాధేసిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఏ కష్టం వచ్చినా తమ కుటుంబ సభ్యుడిలా తోడుంటా నిలుస్తానన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను నిర్వీర్యం చేయాలని అధికార ప్రతిపక్ష ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా కార్యకర్తలు, నాయకులు, అభిమానుల్లో ధైర్యం చెక్కు చెదరలేదన్నారు. అబద్ధాలను వాస్తవాలను నమ్మించేందుకు కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందన్నారు. అధికార పార్టీ వారు చేస్తున్న వేధింపులకు సమిష్టిగా ఎదుర్కొందామన్నారు. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, న్యాయం ధర్మం ముఖ్యమన్నారు.
మున్సిపల్ వైస్ చైర్మన్ గోపాలస్వామి గారు, వారి శ్రీమతి వరలక్ష్మి గారు, ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని ఒక కక్ష సాధింపుతో ఒక భూ వివాదంలో ఆ కేసును ఒక S C S T case, atrocity case కింద చాలా చాలా సెక్షన్స్ పెట్టి వాళ్ళకు బెయిల్ రాకుండా ఏ విధంగా వేధించారో, దాదాపు ముప్పై ఆరు రోజులు ఆయనకు బెయిల్ రాకుండా ఏ విధంగా పోలీస్ అధికారులు అడ్డుకున్నారో, వారికే కాకుండా వారి శ్రీమతి ఒక మహిళ అనేది చూడకుండా కూడా ఆమెను కూడా ఆ ఫాల్స్ కేసులో ఇరికించి పదహారు రోజులు ఆమెను కూడా జైల్లో ఉండడానికి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రేరేపించినటువంటి విషయం. దీంట్లో పెద్ద ఎత్తున ఈ పెద్ద పోలీస్ అధికారులు డిఐజీ గారు, మిగతా అధికారులు కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేసి ఆయన్ని ఏ విధంగా వేధించారో మనందరం కూడా ఈ ముప్పై రోజులు మరి అన్నీ కూడా తెలుసుకున్నటువంటి విషయం. ఇది కేవలం మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బీద పేద ప్రజలకు మేలు చేకూరాలని ఫ్రీ హోల్డ్ ఏదైతే అసైన్మెంట్ భూములను ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి అసైన్మెంట్ భూములంటేనే కూడా బీద వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దాంట్లో ఆనాడు ముందు ఈ ఎలక్షన్ జరగక ముందు కూడా ఇది చాలా స్పీడ్గా చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్, ప్రభుత్వ అధికారులు మరి దీనంతా కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ప్రభుత్వమే మరి ఈ చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే గోపాలస్వామి గారి ఈ కేసు కూడా ఆ ఫ్రీ హోల్డ్కు సంబంధించినటువంటి వ్యవహారం. నిజానికి ఈ డీకేటీ పట్టా యాభై అరవై సంవత్సరాల క్రితమే వాళ్లకు అసైన్మెంట్లు ఇవ్వబడింది. వాళ్ళు నిజానికి అమ్ముకోవడం కూడా జరిగింది. ఆయన అమ్ముకున్నటువంటి వ్యక్తి, ఆయన చనిపోయినటువంటి వ్యక్తి, ఆయన దానంతా కూడా మరి ఆ పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫ్రీ హోల్డ్ తెచ్చినటువంటి విషయంలో సంబంధించినటువంటి ఈ భూ వివాదం చాలా సింపుల్ విషయం. ఎందుకంటే మన బద్వేలు నియోజకవర్గంలో ఇలాంటి దాదాపు ఇరవై వేల ఎకరాలు ఉన్నాయి ఫ్రీ హోల్డ్ చేయాల్సినటువంటి కేసులు ఇదంతా కూడా. మరి వీళ్ళందరి మీద కూడా మీరు కేసులు పెడతారా? అనేక మందికి రేపు పొద్దున మరి వాళ్ళందరి పేర్ల మీద కూడా రిజిస్ట్రేషన్లు చేయాలి. ఎవరికైతే జనైన్గా ఉందో వాళ్ళందరి పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేసే ఒక ప్రక్రియ. దీనివల్ల ఈ లంచగొండితనం ప్రభుత్వ మరి ముఖ్యంగా రెవెన్యూ శాఖలో లేకుండా చేయడానికి పెద్ద ఎత్తున జగనన్న తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. కానీ దీన్ని ఏదో ఒక విధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించాలి. దీన్ని మరి వీళ్ళందరూ కూడా మరి దీంట్లో విధంగా కించపరిచేటట్టుగా నాయకులను చేయాలనేటువంటి విదేశం విషయంలోనే గోపాలస్వామి గారి కుటుంబాన్ని, వాళ్ళ ఇంకా కొంతమంది ఆయన వాళ్ళకి సంబంధించిన అనుయాయులు కూడా ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ కేసును గట్టిగా పార్టీ వెనక ఉండి ఎదుర్కొంటుంది. ఇందులో ఎలాంటి ఎక్కడ కూడా ఎవరికి కూడా అన్యాయం జరగలేదు. తను వ్యాపారం చేసుకునే కూడా చాలా జనైన్గా ఎవరి ఆస్తులు ఆక్రమించుకోవడం కానీ అట్లాంటిది ఏమి చేసుకోడు. కొండం విక్రయం, అమ్మడము కొండము అనేటువంటిది ఒక బిజినెస్ అందరూ చేసుకునే విషయంలో తను కూడా పాటించేటువంటి వ్యక్తి. ఏదైనా ఏదో ఒక అరవై సంవత్సరాల క్రితమే వాళ్లకు అసైన్మెంట్లు ఇవ్వబడింది. వాళ్ళు నిజానికి అమ్ముకోవడం కూడా జరిగింది. ఆయన అమ్ముకున్నటువంటి వ్యక్తి, ఆయన చనిపోయినటువంటి వ్యక్తి, ఆయన దానంతా కూడా మరి ఆ పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫ్రీ హోల్డ్ తెచ్చినటువంటి విషయంలో సంబంధించినటువంటి ఈ భూ వివాదం చాలా సింపుల్ విషయం. ఎందుకంటే మన బద్వేలు నియోజకవర్గంలో ఇలాంటి దాదాపు ఇరవై వేల ఎకరాలు ఉన్నాయి ఫ్రీ హోల్డ్ చేయాల్సినటువంటి కేసులు ఇదంతా కూడా. మరి వీళ్ళందరి మీద కూడా మీరు కేసులు పెడతారా? అనేక మందికి రేపు పొద్దున మరి వాళ్ళందరి పేర్ల మీద కూడా రిజిస్ట్రేషన్లు చేయాలి. ఎవరికైతే జనైన్గా ఉందో వాళ్ళందరి పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేసే ఒక ప్రక్రియ. దీనివల్ల ఈ లంచగొండితనం ప్రభుత్వ మరి ముఖ్యంగా రెవెన్యూ శాఖలో లేకుండా చేయడానికి పెద్ద ఎత్తున జగనన్న తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. కానీ దీన్ని ఏదో ఒక విధంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించాలి. దీన్ని మరి వీళ్ళందరూ కూడా మరి దీంట్లో విధంగా కించపరిచేటట్టుగా నాయకులను చేయాలనేటువంటి విదేశం విషయంలోనే గోపాలస్వామి గారి కుటుంబాన్ని, వాళ్ళ ఇంకా కొంతమంది ఆయన వాళ్ళకి సంబంధించిన అనుయాయులు కూడా ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ కేసును గట్టిగా పార్టీ వెనక ఉండి ఎదుర్కొంటుంది. ఇందులో ఎలాంటి ఎక్కడ కూడా ఎవరికి కూడా అన్యాయం జరగలేదు. తను వ్యాపారం చేసుకునే కూడా చాలా జనైన్గా ఎవరి ఆస్తులు ఆక్రమించుకోవడం కానీ అట్లాంటిది ఏమి చేసుకోడు. కొండం విక్రయం, అమ్మడము కొండము అనేటువంటిది ఒక బిజినెస్ అందరూ చేసుకునే విషయంలో తను కూడా పాటించేటువంటి వ్యక్తి. ఏదైనా ఏదో ఒక వెనుకబడినటువంటి వర్గాల వ్యక్తి, లేకంటే వాళ్ళ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడని చెప్పే గోపాలస్వామి గారు ఉన్నారు. ఈయనను ఎట్లయినా కూడా ఈయనను అన్ని విధాలుగా అనగదొక్కాలనే ఉద్దేశంతో విజయమ్మ గారు, అదేవిధంగా రితీష్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ కూడా మరి దగ్గరుండి ఈ కేసు నడిపించి మరి అధికార యంత్రాంగంతో ఇట్లా మున్సిపల్ కమిషనర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, డిఎస్పీ గారిని కానీ, మిగతా అధికారులందరినీ కూడా అనేక విధాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఈ కేసులో. వాళ్ళను అనేక విధంగా ఒత్తిళ్లు చేసి ఈ కేసు పెట్టారు. ఏది ఏమైనా న్యాయస్థానాలు ఉన్నాయి, వారి ఖచ్చితంగా, ఎందుకంటే న్యాయం ఎప్పుడైనా గెలుస్తుంది, నిదానంగా అయినా ఖచ్చితంగా గెలుస్తుంది. కాబట్టి దాంట్లో ఒక భాగంగా మరి వారు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఈ కేసు నుంచి బయటపడతాడు, ఫైట్ చేస్తాడు. ఆయనకు ఆ ధైర్యం ఉంది, ఏమి కూడా ఆయన అధైర్యపోలేదు. సార్, నేనంతా కూడా నిజంగా కరెక్ట్గానే చేశాను, నేను దీని నుంచి బయటికి వస్తాను అనేటువంటి నమ్మకం చూపిస్తున్నాడు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనగదొక్కాలనో వాళ్ళను భయభ్రాంతులు చేయాలనో మీరు చూస్తే ఉంటే మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఏ పదవి కూడా గెలుచుకోలేరు రాజకీయంగా. ఇప్పుడే కాదు, మీరంతా మనం చూస్తున్నాం రెండు వేల రెండు నుంచి కూడా మరి ఇప్పుడు జరిగినటువంటి ఐదు జనరల్ ఎన్నికల్లో కానీ రెండు బై ఎలక్షన్లు ఏడు ఎన్నికలు జరిగినాయి. ఎప్పుడు కూడా మరి వైఎస్ కుటుంబానికి మాత్రమే మరి ఒక బలమైనటువంటి పార్టీగా బద్వేల్లో నిల్చున్న అనేకమైనటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో మా స్ట్రైక్ రేటు ఎనభై శాతానికి ఎక్కువగా ఉంది. ఇది తెలుగుదేశం వాళ్ళు గ్రహించాలి. మీకు నిజానికి మీకు ఎక్కడ కూడా ప్రజలు మీకు అధికారం ఇలా బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు గ్రహించాల్సి ఉంది. ఎక్కడో వేరే నియోజకవర్గాలు అక్కడ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఈ కేసు నుంచి బయటపడతాడు, ఫైట్ చేస్తాడు. ఆయనకు ఆ ధైర్యం ఉంది, ఏమి కూడా ఆయన అధైర్యపోలేదు. సార్, నేనంతా కూడా నిజంగా కరెక్ట్గానే చేశాను, నేను దీని నుంచి బయటకు వస్తాను అనేటువంటి నమ్మకం చూపిస్తున్నాడు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనగదొక్కాలనో వాళ్ళను భయభ్రాంతులు చేయాలనో మీరు చూస్తే ఉంటే మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఏ పదవి కూడా గెలుచుకోలేరు రాజకీయంగా. ఇప్పుడే కాదు, మీరంతా మనం చూస్తున్నాం రెండు వేల రెండు నుంచి కూడా మరి ఇప్పుడు జరిగినటువంటి ఐదు జనరల్ ఎన్నికల్లో కానీ రెండు బై ఎలక్షన్లు ఏడు ఎన్నికలు జరిగినాయి. ఎప్పుడు కూడా మరి వైఎస్ కుటుంబానికి మాత్రమే మరి ఒక బలమైనటువంటి పార్టీగా బద్వేల్లో నిల్చున్న అనేకమైనటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో మా స్ట్రైక్ రేటు ఎనభై శాతానికి ఎక్కువగా ఉంది. ఇది తెలుగుదేశం వాళ్ళు గ్రహించాలి. మీకు నిజానికి మీకు ఎక్కడ కూడా ప్రజలు మీకు అధికారం ఇలా బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు గ్రహించాల్సింది. ఎక్కడో వేరే నియోజకవర్గాలు అక్కడ అధికారం ఇస్తే ఆ అధికారాన్ని పార్టీ పరంగా మీరేదో గొప్పలు చేసినామని చెప్పి అధికారాన్ని వాడుకొని ఈ విధంగా ఇక్కడి జనాలను మీరు హింసిస్తున్నారు. ఇది ఎంత మాత్రం కూడా తగదు. మీరు ప్రజాబలంతో ఎక్కడ కూడా బద్వేలు నియోజకవర్గంలో గెలవలేదు. మీరు ప్రజలకు మేలు చేయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వందల కోట్ల రూపాయలకు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మరి పనులు ఇచ్చినారు. మున్సిపాలిటీలో నూట ముప్పై కోట్లకు పనులు ఇచ్చినారు. చాలా పనులు ఉన్నాయి, కొన్ని చేయలేకపోయినా గత ప్రభుత్వంలో. ఏ ఒక్క పనైనా పెండింగ్ పనులు ప్రభుత్వం ద్వారా చేయించండి, ప్రజలకు మేలు చేయండి. అంతే తప్ప మీరు అది కాదు, మీరు ఏం చేస్తున్నారు? ఎవరో చంద్రబాబు నాయుడు గారికి అధికారం వస్తే ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని బద్వేల్ నియోజకవర్గంలో ప్రజలను మీరు భయభీతులు చేస్తున్నారు. అన్ని విధాలుగా అధికారాన్ని అడ్డు పెట్టుకొని భూములను ఆక్రమించుకుంటున్నారు. లేకంటే డబ్బులు సంపాదించుకునే పనిలో తెలుగుదేశం నాయకులు బిజీ బిజీగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఇది మీరు మరి జరిగేటువంటి పరిణామాలను నిశ్చితంగా ప్రజలు చూస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు. పోయి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలయండి, లేకంటే చంద్రబాబు నాయుడు గారు వేయలేదు కాబట్టి ధర్నాలు చేయండి ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు. ఆ పని చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ మీద మీ పెత్తనము, మీ దౌర్జన్యాలు కరెక్ట్ కాదు. ఈ కక్ష సాధింపు చర్యలు కరెక్ట్ కాదు. మేమేం భయపడం. మీరు జైల్లో పెట్టినా, ఇంకా ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో పెట్టినా కూర్చుంటాం, మళ్ళీ బయటకు వస్తాం. ఇది ప్రజాస్వామ్యం. మనం ప్రజాస్వామ్యం మిమ్మల్ని అన్ని విధాలుగా.